దుబాయ్లో జరిగిన స్నేహితుల వివాహ వేడుకలో అక్కినేని అఖిల్ సందడి చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన త్రిబుల్ ఆర్ సినిమాలోని నాటు నాటు పాటకు స్టెప్పులేశారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇదే వేడుకలో తారక్, ఆయన భార్య లక్ష్మీ ప్రణతి, రామ్ చరణ్ అర్ధాంగి ఉపాసన, అమల, నమ్రత శిరోద్కర్, సితార తదితరులు కూడా సందడి చేశారు. కాగా ఏజెంట్ మూవీ తర్వాత బ్రేక్ తీసుకున్న అఖిల్ ప్రస్తుతం మురళీకిషోర్ అబ్బూరి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఒక చిత్రంలో నటిస్తున్నారు. అయితే ఈ ప్రైవేట్ పార్టీలో అక్కినేని అఖిల్తో పాటు చాలామంది సెలబ్రిటీలు అయితే సందడి చేశారు. ఇంకా అనిరుద్ మ్యూజికల్ నైట్ కూడా నిర్వహించారు. మహేష్ కూతురు సితార కూడా ఈ ఈవెంట్లో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. ఇక అఖిల్ అయితే ఈ సంవత్సరం పెళ్లి చేసుకోబోతున్నాడు. అంతేకాదు, ఈ ఈవెంట్లో ఎన్టీఆర్ ఎదురుగుండానే నాటు నాటు పాటకి స్టెప్పులేసి అదరగొట్టాడు అఖిల్. ఈ సంవత్సరం అక్కినేని ఫ్యామిలీకి మంచి ఆరంభమే మొదలైంది. నాగచైతన్య వంద కోట్లు కలెక్ట్ చేసి తండేల్ సినిమాతో సూపర్ హిట్ అందుకున్నాడు. అలాగే నాగార్జున గారు కూడా రజనీకాంత్ కూలీ సినిమాలో ఒక విభిన్నమైన పాత్రతో కొత్త లుక్లో కనిపించనున్నారు. ఆయన కూడా ఈ ఇయర్ సక్సెస్ అందుకునేలాగే ఉన్నాడు. మరి అఖిల్ కూడా ఈ ఇయర్ సక్సెస్ అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి అఖిల్ చేసిన ఈ నాటు నాటు పర్ఫార్మెన్స్ ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. చూసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.